మిత్రులారా, ఈ రోజు నుంచి మన SpiritualRamayanaHub ఛానల్లో అయోధ్యకాండ మొదలవుతుంది. మీకందరికీ ఈ అయోధ్యకాండ ఘట్టం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా ఈ అయోధ్యకాండలో మీకేవైనా సలహాలు, సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో మన ఛానల్కి పంపించగలరు. హరి ఓం. కౌసల్యాదేవి ఎంతో పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఆమెకు పుత్రుడిగా జన్మించినందుకు ఎంతో ఆనందంతో పొంగిపోతారు. శ్రీరాముడు తండ్రికి మించిన కొడుకుగా తన సుగుణాలతో ప్రజలందరి మన్ననలను పొందుతున్నారు. శత్రువునైనా క్షమించగల దయాహృదయం కలవారు. శ్రీరామునికి రాని విద్య గాని తెలియని విద్య గాని ఏమీ లేదు. అన్ని విద్యలలో ప్రావీణ్యం సంపాదించుకున్నారు. అంతేకాకుండా అతని మృదు భాషతో అందరినీ ఆకట్టుకునేవారు. యుద్ధ రంగంలో తనదైన శైలితో విజయం సాధించగల మహావీరుడు. ఇన్ని సుగుణాలు కలిగిన రాముణ్ణి అయోధ్య నగరానికి రాజుని చేయాలని దశరథ మహారాజు అనుకుంటారు. ఆయన అభిప్రాయాన్ని ప్రజల ముందు, సామంత రాజుల ముందు, అలాగే ఋషులైన వశిష్ఠుల వారి ముందు మొదలైన మహర్షులందరికీ తన మనసులోని మాటను తెలియజేయాలనుకుంటారు. మరుసటి రోజు సభను ఏర్పాటు చేసి వశిష్ఠుల వారికి, మిగతా మహర్షులకు, సామంతరాజులకు, అయోధ్య ప్రజలకు ఆయన అభిప్రాయాన్ని ఇట్లా తెలియజేస్తారు. విశాలమైన ఈ కోసల రాజ్యాన్ని మా పూర్వీకుల దగ్గర నుండి పరిపాలిస్తున్నారు. తమ రాజ్య ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకుని పరిపాలించిన విషయం మీకందరికీ తెలిసిందే. మా పెద్దల బాటలోనే నేను కూడా నా రాజ్య ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకుంటున్నాను. నాకిప్పుడు 60,000 సంవత్సరాలు, వృద్ధుడిని అయిపోయాను. నా శరీరము ఇంకా విశ్రాంతి కోరుకుంటుంది. ఈ రాజ్యపాలన బాధ్యతల నుండి తప్పుకోవాలనుకుంటున్నాను. మీ అందరి అనుమతితో ఈ రాజ్యపాలన భారమును పరాక్రమవంతుడైన నా పెద్ద కుమారుడైన శ్రీరామునికి అప్పగించాలనుకుంటున్నాను. మీ అందరికీ నా అభిప్రాయం నచ్చినట్లయితే మీ అందరి సమక్షంలో రేపు అనగా పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున నా శ్రీరాముడికి యువరాజ పట్టాభిషేకం చేస్తాను అని దశరథ మహారాజు చెప్పగానే సభలోని ప్రజలందరూ ఆనందంతో జేజేలు పలుకుతారు. సామంతరాజులందరూ కూడా దశరథ మహారాజుతో ఏకీభవిస్తారు. దశరథ మహారాజు వారందరి మాటలు విని వారందరికీ నమస్కరించి వారితో మళ్ళీ ఇట్లా పలుకుతారు. ఆహా, నా భాగ్యమే భాగ్యం. ప్రియమైన నా పెద్ద కుమారుణ్ణి యువరాజుగా మీరందరూ కోరుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి వశిష్ఠుల వారితోని మొదలైన మహర్షులతో చెట్లు చిగురించి పూలతో నిండియున్న ఈ చైత్రమాసము ఎంతో మనోహరమైనది, ఎంతో అనువైనది. కాబట్టి పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లు చెయ్యండి అని వారికి చెప్తారు. దశరథ మహారాజు మాటలు విన్న వశిష్ఠుల వారు సరే అని చెప్పి శ్రీరాముని పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఉన్నతాధికారులకు ఆజ్ఞ చేస్తారు.